ఓం శక్తి. గురుపాద శరణం, తిరుపాద శరణం. నేను srushti chandrakumarని మాట్లాడుతున్నాను. ఈరోజు తారీఖు 17/7/2024. నేను ఈరోజు తల వెంట్రుకలను కత్తిరించుకున్నాను. లాస్ట్ టైము 15/5/2024న కత్తిరించుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా 2 నెలలు అయిందనమాట నేను కత్తిరించుకున్నాను. నేను తల వెంట్రుకలు కత్తిరించుకున్నందుకు ఉపయోగించిన కత్తెర ఇదే అన్నమాట. అదే లాస్ట్ టైం చూపించినట్టుగా ఇదే కత్తెర, ఈ అద్దమే యూస్ చేశాను అనమాట. కాబట్టి ఇందుకు ఎక్కువ ఖర్చు కూడా లేదు. ఇదే కత్తెరతో ఈ అద్దంతోనే మనం తల వెంట్రుకలు కత్తిరించుకోవచ్చు అనమాట. ఒక కత్తెర ఒక అద్దంతోనే. ఇందుకు గాను మనం వెనక ఒక అద్దం, ముందర ఒక అద్దం ఇవంతా కూడా అవసరం లేదు. ఎందుకంటే మన తలను మనం బార్బర్ షాపుకు పోయి వారికి ఇచ్చి వారు ఇట్లా తిప్పి అట్లా తిప్పి ఇట్లా చేసి అట్లా చేసి చేయడం వల్ల మనకొచ్చిన లాభమేమి లేదు. మన తల వెంట్రుకలు మనమే కత్తిరించుకుంటే మనకు ఎంతో ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి మనం మన తల వెంట్రుకలను మనమే కత్తిరించుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ వీడియోలో పోయిన నెల అంటే 15/5/2024న కత్తిరించుకున్నది చూపిస్తాను. ఇప్పుడు నేను పొద్దున, ఇప్పుడు టైము 12:30, పొద్దున 9 గంటలకు ప్రారంభించి 9:30 9:45కంతా ముగించానమాట. కాబట్టి ఎక్కువసేపు కూడా పట్టదు. ఓం శక్తి.